ఇది తిరుమలగిరి గడ్డ కాదు, తుంగతుర్తి పోరాటాల గడ్డ. ఈ గడ్డలో పాదం పెట్టిన revanth reddy గారికి, ఈ గడ్డలో పాదం పెట్టిన revanth reddy గారికి మీరు వర్ష ధ్వనుల మధ్య చేతులెత్తి ఈల కొట్టి జై కొట్టాలని మనం చేస్తాను నేను. తుంగతుర్తి గడ్డ పోరాటాల గడ్డ. మొట్టమొదటి రజాకారులను జరగడానికి శనిగారిని పట్టిన మునగాడు బిఎన్ రెడ్డి గారు, స్వరాజ్యం గారు, మారోజు ఈరన్న గారు, సాకలైలమ్మ గారు, దొడ్డి కొమరయ్య గారు, నల్ల నరసింహ గారు. ఈనాడు ఆనాడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ముందు వరుసలో ఉండి కొట్లాడే వాళ్ళు వీళ్ళంత వీరులు. ఆ గడ్డకే అందుకనే ఢిల్లీ కోటలో నల్లగొండ జిల్లాకు ఒక ఎర్రని గుర్తుడని కూడా చెప్తున్నారు ఆనాడు. కానీ ఈనాడు పోయిన గవర్నమెంట్లో 2019లో నిర్ణయం జరిగింది. 2019లో revanth reddy గారు ఎప్పుడైతే మల్కాజ్గిరి నుండి ఎంపీగా గెలిచిండో ఆనాడే తెలంగాణ ప్రజానికం నిర్ణయానికి వచ్చింది. ఖచ్చితంగా బొందలగడ పార్టీ బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలి, revanth reddy గారిని ముఖ్యమంత్రి చేయాలని కూడా ఆనాడు డిసైడ్ అయింది. అందుకోసమనే పేరు చెప్పి ఒక ఉదాహరణ చెప్తా నేను. revanth reddy ముఖ్యమంత్రి గారు చెప్పే ముందు ఆరుట్ల రామచంద్రారెడ్డి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధుడు, మోత్కూరుకి గడ్డమీన్ ఆనాడు కమిషనర్ గడ్డమీన్ ఆదేశం ఇచ్చిందట, అరే ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు ఎక్కడున్న పట్టుకురావాలని కాల్ చంపాలని. ఆరుట్ల రామచంద్రారెడ్డి సవాల్ ఇచ్చినాడు, కొడుక నువ్వు నన్ను చంపుడు కాదురా, నీ ఇంటికి వచ్చిపోతానని చెప్పిండట. కానీ ఆయన ఏం చేసిండు, ఆరుట్ల రామచంద్రారెడ్డి అంటే మా అన్న ఉంటుండే, మా అన్న పేరు మందుల లేవి. అరే లేవి లేవి రెండు కొర్రమడలు చేపలు పట్టుకరా, బెస్తల దగ్గర బుట్టి తీసుకురా, ఆ బుట్లే ఆ కొర్రమడలు వేసుకొని రా అని ఆ బుట్టి తెచ్చినాక ఆరుట్ల రామచంద్రారెడ్డి బెస్త వేసి వేసుకొని చేపలాన్ని కూడా కూతేసుకొని పోతే ఆ గడి మీద ఉన్న అక్కడ ఉన్న గడ్డభూమిని భార్య బులా ఊసుకో అని చెప్తే పోయి ఆ జగ్గను కొర్రమడకున్న జగ్గలలో ఉత్తరం రాసి పెట్టినట. అరే కొడకా, నీ ఇంటికి వచ్చిపోయిన ఇది తెలంగాణ సాయుధ పోరాటం అనుకున్న గడ్డ ఇది అని సవాలు ఇచ్చిన రామచంద్రారెడ్డి ఇవాళ revanth reddy గారు చెప్పిండు, నేను వస్తున్నా, ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అయితే కాంగ్రెస్ పార్టీ అధికారం చేస్తానని సవాలు విసిరి ఇవాళ ముఖ్యమంత్రిగా సీట్లో కూర్చున్న దమ్మున మనగాడు ఇవాళ revanth reddy గారు మనం చెప్తున్నాం. అందుకోసమనే ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకోబడిన ప్రజలే కూడా ఇవాళ మన గడ్డ మీదకి వచ్చినంటే ఇవాళ మన అదృష్టంగా భావించాలి. నిజంగా నేను ఒక తెలంగాణ ఉద్యమకారుడు. నేను తెలంగాణ ఉద్యమకారుడు నేను. కానీ అలాంటి వాళ్ళను కూడా వీళ్ళు చిన్నతనం చేస్తే తుంగతుర్తి పోరాటాల గడ్డ, తుంగతుర్తి అక్క చెల్లెలు అన్నదమ్ములు తొక్కుడు రక్తే కరువైపోయింది ఇంకా. అందుకోసమనే ఇవాళ నేను రిక్వెస్ట్ చేసిన, అయ్యా మా తుంగతుర్తి నియోజకవర్గాన్ని ఒకడే ఉసుక దోసుకున్నాడు, ఒకడే భూమి చేసుకున్నాడు, ఒకడే మంది దాడి చేసారు. కనుక ఒక్కసారి ఈ గడ్డ మీద నీ పాదం పోతే మా గడ్డ పవిత్రమైతే చెప్పి నేను రిక్వెస్ట్ చేసిన. అందుకోసం మనకి ఇవాళ కొన్ని వరాలు కూడా ఇచ్చిపోవడం జరుగుతుంది. కనుక వారికి నేను ముఖ్యంగా మనవి చేస్తా ఉన్నా, ఈ తుంగతుర్తి నియోజకవర్గానికి 13 గ్రామాలు, ఇదే మండలంలో 13 గ్రామాలు ఎస్ఆర్ఎస్పి ఇవాళ దేవాదుల నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. దాన్ని మీరు పరిశీలించాలని మనం చేస్తా ఉన్న. పక్కన ఇరిగేషన్ శాఖ మాత్రం ఉంది కాబట్టి మీరు దాన్ని సరి చేసి ముఖ్యమంత్రి గారికి వివరించి శాంక్షన్ చేయాలని మనం చేస్తా ఉన్నా. అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి కాలువలు ఏవైతున్నాయో ఆ చెర్లకు నీళ్లు పోయే కాలువలు అసంతృప్తిగా ఉన్నాయి, వాటి కూడా మంజూరు చేయాలని మనం చేస్తా ఉన్నా. ఇంకొక విషయం, ఇవాళ మన నాగారం అడ్డగూడూరికి ప్రభుత్వ కార్యాలయం మంజూరు చేసినందుకు, ఇండస్ట్రియల్ పార్క్ మంజూరు చేసినందుకు, జూనియర్ కాలేజ్ మంజూరు చేసినందుకు, అగ్నిమాపక కేంద్రం మంజూరు చేసినందుకు, ఇక్కడ మీరు మంజూరు చేసిన ప్రతి దానికి కూడా మా తుంగతుర్తి ప్రజల పక్షాన నేను శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. అందుకోసమనే ఇక నేను ఎక్కువ మాట్లాడను, ఎందుకంటే ఇది బాడీలో పోతే మంచిగా పైన పోవాలి ఇది. అందుకోసమనే మేము మీకు కాగితం ఇస్తా, నేను పేపర్ ఇస్తా, నేను రిక్వెస్ట్ ఇస్తా, నా విజ్ఞాపన పత్రాన్ని ఇలా కాకపోతే ఇంటికి వచ్చి ఇస్తా, దాన్ని పరిశీలించి మీరు సాయం చేయాలని చెప్పి మరి ఒక్క పిలుపుతోని ముఖ్యమంత్రి గారు వస్తున్నట్టే వచ్చినందుకు నా మీద అభిమానం వచ్చిన నా అన్నజనులకు, అక్కదమ్ములకు అందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్! అందరి చేతులు ఏమంటే కలగాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! revanth reddy గారి నాయకత్వం, revanth reddy నాయకత్వం, జై తెలంగాణ!